అందరికీ నమస్కారం. స్టార్టప్ ప్రపంచం అనగానే మనకి పెద్ద పెద్ద విజయాలు, సక్సెస్ స్టోరీలు గుర్తొస్తాయి. కానీ ఆ గ్లిటర్ వెనక ఆ విజయం కోసం చెల్లించే మానసిక మూల్యం గురించి మాట్లాడేవాళ్లు చాలా తక్కువ. ఈరోజు మనం ఫౌండర్స్ ఎదుర్కొనే ఆ కఠినమైన మానసిక సవాళ్ల గురించే లోతుగా చూద్దాం. హసిల్ కల్చర్. ఈ మధ్యకాలంలో ఈ పదం వినని వాళ్లు ఉండరు. రాత్రింబవళ్లు కష్టపడాలి, గ్రైండ్ చేయాలి అంటారు. కాని ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఈ ఆగని పరుగు నిజంగా మనల్ని గెలిపిస్తుందా, లేక ఆవిష్కరణల వెనకున్న మన మెదడునే కాల్చేస్తుందా? ఈ ప్రశ్న చాలా కీలకం. దీని నుంచే మన విశ్లేషణను మొదలుపెడదాం. ఇక్కడ చూస్తే రెండు కథలు కనిపిస్తున్నాయి. ఒకవైపు మనం చూసేది, అందరూ చెప్పుకునేది అంతులేని హసిల్, నిద్రలేని రాత్రులు, అదరగొట్టేశాం అనే మాటలు. కాని తెరవెనక వాస్తవమేంటి? మానసిక అలసట, ఎప్పుడూ ఏదో తెలియని ఆందోళన, అందరిలో ఉన్న ఒంటరితనం. ఇది అసలైన కథ. స్టార్టప్ ప్రపంచంలో అపోహకి వాస్తవానికి ఉన్న తేడా ఇంత స్పష్టంగా ఉంటుంది. సరే, ఇప్పుడు మనం మొదటి అంశంలోకి వెళ్దాం. ఈ అంచనాల భారం. ఇది ఎలాంటిదంటే, ఒక ఫౌండర్ని తయారు చేసేది ఇదే, కొన్నిసార్లు నాశనం చేసేది కూడా ఇదే. ఇంతకీ ఆ ఒత్తిళ్లేంటి? అవి ఎక్కడ్నుంచొస్తాయి? చూద్దాం. ఒక ఫౌండర్ జీవితంలో ఒత్తిడి అనేది ఒకే వైపు నుంచి రాదు. అది ఒక తుఫాన్ లాంటిది. అన్ని వైపుల నుంచి చుట్టుముడుతుంది. ఇన్వెస్టర్లు, ఉద్యోగులు, సమాజం, అంతెందుకు, వాళ్లకు వాళ్ల మీద ఉన్న అంచనాలే అతి పెద్ద భారమైపోతాయి. ఇది నిజంగా ఒక మల్టీ డైరెక్షనల్ అటాక్ లాంటిది. ఆ ఒత్తిళ్లని ఇంకాస్త విడమరిచి చూస్తే, ఒకవైపు ఇన్వెస్టర్ల డిమాండ్లు, అనుకున్న టైంకి టార్గెట్లు రీచ్ అవ్వాలి. మరోవైపు వాళ్ళని నమ్ముకున్న ఉద్యోగుల అంచనాలు, వాళ్ల జీతాలు, భవిష్యత్తు అంతా ఫౌండర్ చేతుల్లోనే ఉంటుంది. ఇక వాళ్ల సొంత ఆశయాలు, ప్రపంచాన్ని మార్చేయాలన్న తపన, వీటన్నిటితో పాటు ఫెయిలైతే ఎలా అనే భయం ఎప్పుడూ వెన్నాడుతూనే ఉంటుంది. ఇవన్నీ కలిస్తే ఆ భారం ఎంత ఉంటుందో ఊహించుకోవచ్చు. సరే, ఇంత భారాన్ని మోస్తున్నప్పుడు ఏమవుతుంది? చివరికి అది తీవ్రమైన ఒంటరితనానికి దారితీస్తుంది. అందరి మధ్యలో, సొంత టీంతోనే ఉన్నా కూడా ఏదో తెలియని దూరం. వాళ్ల చుట్టూ ఒక అదృశ్యమైన గాజుగోడ కట్టుకున్నట్టు ఫీలవుతారు. ఆ గదిలో వాళ్లు మాత్రమే ఉంటారు. ఆ ఒంటరితనానికి కారణమేంటో తెలుసా? ఈ వాక్యం చాలా బాగా చెప్తోంది. నేను లీడర్ని, నేను వీక్గా కనిపిస్తే ఎలా, నా టీం నా మీద నమ్మకం కోల్పోతుంది అని అనుకుంటారు. ఈ భయమే వాళ్ళని ఎవ్వరితోనూ ఏమీ పంచుకోనివ్వకుండా చేస్తుంది. చివరికి సొంత టీంకి కూడా వాళ్ళు దూరమైపోతారు. ఈ ఒత్తిడి, ఈ ఒంటరితనం, ఈ రెండూ కలిస్తే దేనికి దారితీస్తాయో తెలుసా? బర్నౌట్. స్టార్టప్ ప్రపంచంలో ఇదొక సైలెంట్ పాండమిక్ లాంటిది. చాలామంది దీన్ని కేవలం అలసట అనుకుని పొరబడతారు. కాని కాదు, ఇది అంతకంటే చాలా లోతైంది.
అసలు ఈ బర్నౌట్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక రోజులో వచ్చే అలసట కాదు. నెలల తరబడి, కొన్నిసార్లు ఏళ్ల తరబడి విపరీతమైన ఒత్తిడిని అనుభవించడం వల్ల మన శరీరం, మనసు, మన ఎమోషన్స్ అన్నీ పూర్తిగా డ్రెయిన్ అయిపోయిన పరిస్థితి అన్నమాట. ఈ నంబర్స్ చూస్తే నిజంగా షాక్ అవుతాం. చాలా ఎక్కువ శాతం ఫౌండర్లు బర్నౌట్ లక్షణాలతో, ఆందోళనతో, డిప్రెషన్తో బాధపడుతున్నారని సర్వేలు చెప్తున్నాయి. అంటే ఇది ఎవరో ఒకరిద్దరి సమస్య కాదు, ఇది మొత్తం స్టార్టప్ ఎకోసిస్టంలోనే ఉన్న ఒక పెద్ద సమస్య. సరే, బర్నౌట్ అయితే ఏమవుతుంది? కేవలం నీరసంగా ఉంటుందా? కాదు, దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. అసలు కొత్త ఆలోచనలే రావు, క్రియేటివిటీ చచ్చిపోతుంది, సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేరు, లీడర్షిప్ దెబ్బతింటుంది. ఇవన్నీ కలిసి కంపెనీని ఎటు తీసుకెళ్తాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు మనం ఒక చాలా ముఖ్యమైన కనెక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఒక ఫౌండర్ పర్సనల్ వెల్బీయింగ్కి ఆ కంపెనీ సక్సెస్కి మధ్య ఎలాంటి సంబంధం ఉంటుంది? చాలామంది ఈ విషయాన్ని పట్టించుకోరు, కానీ ఇది చాలా కీలకం. అవును, అసలు ప్రశ్నే ఇదే. ఒక ఫౌండర్ మానసిక స్థితికి వాళ్ళ కంపెనీ హెల్త్కి మధ్య డైరెక్ట్ లింక్ ఏంటి? చాలామంది అనుకుంటారు మెంటల్ హెల్త్ అనేది పర్సనల్ విషయం, బిజినెస్కి సంబంధం లేదు అని. కానీ అది చాలా పెద్ద పొరపాటు. వాస్తవానికి ఫౌండర్ మెంటల్ హెల్త్ అనేది బిజినెస్ స్ట్రాటజీలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ఒక డొమినో ఎఫెక్ట్ లాంటిది. చూడండి, మొదట ఫౌండర్ బర్నౌట్ అవుతారు. దానివల్ల సరిగా ఆలోచించకుండా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు టీంలో గొడవలకు, టెన్షన్స్కి కారణమవుతాయి. ఎప్పుడైతే టీంలో సఖ్యత దెబ్బతింటుందో ఇకంతే, బిజినెస్ గ్రోత్ ఆగిపోతుంది, కొన్నిసార్లు ఫెయిల్ కూడా అవుతుంది. చూసారా ఎలా ఒకదానికొకటి లింక్ అయ్యిందో? సరే, ఇప్పటిదాకా మనం సమస్యల గురించే మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు పరిష్కారాల వైపు చూద్దాం. ఈ సుడిగుండం నుంచి బయటపడి కేవలం సర్వైవ్ అవ్వడం కాదు, నిజంగా థ్రైవ్ అవ్వాలంటే ఏం చెయ్యాలి? ఒక రెసిలియంట్ ఫౌండర్గా ఎలా మారాలి? ఆ స్ట్రాటజీ ఏంటో చూద్దాం. అందరూ గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మెంటల్ హెల్త్కి ప్రయారిటీ ఇవ్వడం అనేది బలహీనత కాదు, అస్సలు కాదు. నిజానికి లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం అది ఒక స్ట్రాటజిక్ మూవ్, ఒక వ్యూహాత్మక అవసరం. ఎందుకంటే సింపుల్ లాజిక్, కెప్టెన్ స్ట్రాంగ్గా లేకపోతే షిప్ ఎలా ముందుకు వెళ్తుంది? మరి ఆ రెసిలియన్స్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి? ఇక్కడ కొన్ని సింపుల్ కానీ పవర్ఫుల్ స్టెప్స్ ఉన్నాయి. మొదటిది, వర్క్కి లైఫ్కి మధ్య స్పష్టమైన బౌండరీలు పెట్టుకోవడం. రెండోది, సహాయం అడగడాన్ని ఒక నార్మల్ విషయంగా చూడటం, అందులో సిగ్గుపడాల్సిందేమీ లేదు. మూడోది, అందుబాటులో ఉన్న సరైన రీసోర్సెస్ని వాడుకోవడం.
ఆ రిసోర్సెస్ అంటే ఏంటి? ఉదాహరణకి మీలాంటి ఇతర ఫౌండర్స్తో ఒక సపోర్ట్ గ్రూప్ ఏర్పాటు చేసుకోవడం. ఎందుకంటే మీ బాధ వాళ్ళకి బాగా అర్థమవుతుంది. లేదా ఒక థెరపిస్ట్ లేదా కోచ్ సహాయం తీసుకోవడం. అలాగే ఎంత బిజీగా ఉన్నా సరే నాన్ నెగోషియబుల్ డౌన్ టైం, అంటే ఖచ్చితంగా బ్రేక్ తీసుకోవడం. ఇవన్నీ చాలా ముఖ్యం. గుర్తుంచుకోండి, ఇవి బలహీనతలు కాదు, ఇవి బలానికి గుర్తులు. మనం ఇప్పటిదాకా చర్చించుకున్నదంతటికీ సారాంశం ఈ ఒక్క వాక్యంలో ఉంది. ఒక సస్టైనబుల్ స్టార్టప్ ఎకోసిస్టమ్ని మనం నిర్మించాలంటే అది ఒక సస్టైనబుల్ ఫౌండర్తోనే మొదలవ్వాలి. ఫౌండర్ అనే పునాది బలంగా లేకపోతే దానిమీద నిర్మించే కంపెనీ అనే భవనం ఎప్పటికీ నిలబడదు. చివరగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. స్టార్టప్ ప్రపంచంలో అందరూ యూనికార్న్ని నిర్మించాలని కలలు కంటారు. కాని ఒకవేళ మనం నిర్మించగలిగే అతి గొప్ప యూనికార్న్ మనల్ని మనమే ఆరోగ్యంగా, స్థిరంగా నిలబెట్టుకోవడం అయితే, నిజమైన విజయం అంటే ఏంటి అనే దానిపై మళ్లీ ఆలోచించుకోవాల్సిన సమయం బహుశా ఇదేనేమో.